అది మీ మీ చాలమ్మా, మీరుంటే చాలు కదా, ఎప్పుడు అప్పటి నుంచి ఉన్నారు. Thank you, thank you so much. Hello పాప, బాగున్నావా? ఈ సినిమా అందరూ అందరూ చూడాలి. అక్క, చెల్లి, అమ్మ, నాన్న, వదిన, తమ్ముడు, అన్నయ్యలు, అదిగో మా తాతగారు ఉన్నారు, అమ్మమ్మ, అందరు రావాలమ్మా ఈ సినిమాకి. బ్రహ్మాండంగా తీసాము. చాలా my 75th film, చాలా ఎమోషనల్ యాక్షన్ న్యూ ఏజ్ థ్రిల్లర్గా తీసాము. శైలేష్ చాలా బాగా ప్రజెంట్ చేశాడు. అండ్ మీకు నచ్చే యాక్షన్ చాలా కొత్తగా చేశాను. అండ్ ఎమోషనల్ సీన్స్ మీరు ఎప్పుడు ధర్మచక్రం నుంచి, గణేష్ నుంచి, ఆడవారు మాట్లాడదాలు వేరులే, అన్ని సినిమాలు మీరు చాలా బాగా రిసీవ్ చేశారు. ఈ సినిమా నిజంగా నిజంగా చాలా కష్టపడి అందరం చాలా ఒక మంచి సినిమా ఇవ్వాలని చేసాం. అండ్ పండగ రోజు వస్తుంది. ఇది మామూలు ఫెస్టివల్ కాదు, పండగే పండగ. అదే అరవండమ్మా కొంచెం, అమ్మ బాబోయ్. అది అక్కడ ఇదిగో మళ్ళీ అక్కడ డాన్స్ చేయాలి. ఆ పాప ఎవరు డాన్స్ చేయమ్మా, అక్కడ డాన్స్ చేయండి అక్కడ. అదే కదా, సౌండ్ లేకపోతే ఎట్లా? బీచ్కి వచ్చాము మేము, బాగా చలిగుందా? స్వెటర్లు కావాలా? కర్చీఫ్లు ఇస్తాను ఆ రోజు. చాలామంది ఆడవాళ్ళు ఏడుస్తారు కొంచెం. కర్చీఫ్లు ఇవ్వాలా సార్ మీకు అందరికీ? నువ్వెక్కడ బాబు? వెనకాల ఉన్నా. ఓకే, హలో. సడన్గా సైలెంట్ అవ్వద్దు, అరుస్తూ ఉండండి ఏదో ఒకటి. అమ్మా డైలాగా? డైలాగ్ ఏముందమ్మా, వెళ్ళే ముందు చెప్పిళ్ళే విన్లా అంటే భయం లేదు, లెక్క మారుతున్నా నా కొడకల్లారా. ఇలా చాలా పెట్టాడు సినిమాలో, అక్కడక్కడ పంచులు. ఇంకోటి ఏదో ఉన్నట్టుంది. షర్ట్ వేసుకున్న ప్రతి వాడు కాలర్ ఉంటుందిరా, కానీ ఆ కాలర్ ఎవడ మెడ మీద ఉందే ఒకసారి చూసుకొని దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఇవ్వనప్పుడు లెక్క మారుతున్నా కొడకా. అయ్యో అయ్యో అయ్యో, అవి అయిపోయినాయి, అవి అయిపోయినాయి, ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు లెక్క మారుద్ది, అన్నీ మన మనిషికే. చంటితో లెక్క మారిందా? Thank you, thank you, thank you so much. మీరు ఇంత ఓపికగా ఉన్నారు, అది చాలమ్మా నాకు. పారిపోలేదు కదా, అది చాలు నాకు. చూడు అసలు చూడు, అక్కడ అలా ఉన్నారు, అక్కడ చూడండి. Thank you, thank you so much. And Sailesh చెప్పినప్పుడు I really thank everybody, all the actors and technicians. ఈ సినిమాలో పనిచేసిన అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను, పేరు పేరున thank you so much. And January 13 ఈ సినిమా వస్తుంది. చెప్పమ్మా.
ஒரு தடவை சாரா கூப்பிட்டு சொல்லிடுங்க, நான்
యా, మా డైరెక్టర్ అందరి పేర్లు చెప్పాడు, కానీ మా ఫేవరెట్ పాప సారా పాప గురించి మెన్షన్ చేయలేదు. నేను మెన్షన్ చేస్తాను. హీరో ఈ సినిమాకి సారా పాపే. She's done an outstanding job and you love her acting and she's just amazing in this film. Okay, so ఇంకేంటి చెప్పండి, అందరు బాగున్నారు కదా? న్యూ ఇయర్ వచ్చింది, అందరు రెజల్యూషన్స్ అందరు తీసుకుని ఉంటారు, ఇది చేయాలి అది చేయాలి అని. అందరు బాగుండాలి, హెల్త్లు చూసుకోండి. కొన్ని చెప్తాను, ప్రేమించాలి, అందరిని ప్రేమించాలి. ఈవిడ నన్ను ప్రేమిస్తున్నారా? నన్ను మొన్న చెప్పాను, నువ్వు నాకు చాలా బాగా నచ్చావమ్మా. సో ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఈ మధ్య, లైఫ్ మాత్రం చాలా సీరియస్ తీసుకోవద్దు. ఓకే, అందరికీ అన్నీ వస్తాయి, ఇస్తారు. ఆయన మంచివాడు దేవుడు.